వరంగల్ ఉన్న ఎంజీఎం సర్కార్ దవాఖాన్ల సిబ్బందోళ్లకు వానమబ్బులు పట్టిన టైంలో కూడా సల్ల చెమటలు పట్టించిరు కదా కాంగ్రెస్ ఎమ్మెల్యే సాబ్ నాయిని రాజేందర్ అన్న, ఎమ్మెల్సీ బసవరాజ్ సార్ అన్న, వాళ్ళ ఎంబడి కూడా చైర్మన్ అన్న కూడా ఉన్నాడు. మతలావు చెప్పకుండా సర్రున ఎంజీఎం దవాఖాన్ల చెకింగ్కు పోయిర్రు. అగో ముందు జాగ్రత్త అని మూతులకు మాస్కులు కూడా పెట్టుకున్నారు. ఇక వార్డులన్నీ కలదిరిగిరు. డాక్టర్లు మంచిగానే చూస్తున్నారా లేదా అని పేషెంట్లను అరుచుకున్నారు. రిజిస్టర్ల కమ్మలు మర్రేసిరు. ఎవరెవరు కొలువుకు డుమ్మాలు కొట్టిర్రు, సంతకాలు చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళందరూ డ్యూటీలు ఉన్నారా లేదా అని ఆరా తీసిర్రు. ఇదేం పద్ధతి అండి, డ్యూటీ చేసే తరీకి ఇట్లనే ఉంటుంది. దవాఖాన్ల శుభ్రతే లేదు, సిబ్బంది అంతా డుమ్మాలే కొడుతున్నారు, ఏం పడవ చేస్తున్నట్టు అని సూపరింటెండెంట్ సార్కు సురుకులు అంటించిర్రు. తీరు మార్చుకోవాలి, లేకుంటే ఇంట్లో కూర్చోవాలని మొట్టికాయలు వేసిర్రు. అసలే కోవిడ్ కేసులు అవుతున్నాయి, ఎంత జాగ్రత్త ఉండాలి, ఏం కథ. నాగాలు పెట్టేటోళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోరి, పేషెంట్లను జాగ్రత్తగా చూసుకోరి, దవాఖానను శుభ్రంగా ఉంచుకోరని ఆర్డర్లు ఇచ్చి ఇక వెళ్ళిపోయిర్రు.
యాజ్ సూపరింటెండెంట్గా మీరు చేయవలసిన బాధ్యత మీరు వాళ్ళకి చెప్పి ఇప్పుడు పిలుస్తారా? లేదు, మీకు తప్పు ఇది. మీరు చేస్తానా చక్కగా డ్యూటీ చేసుకొని కోఆర్డినేట్ చేసుకొని హెడ్గా మీరు మీ డ్యూటీ చేయండి. అదర్వైజ్ లీవ్ పెట్టి వెళ్ళిపోండి, మేము వేరే వాళ్ళని తెచ్చుకుంటాం.
ఇట్లా అప్పుడప్పుడు వచ్చి ఉక్కు పాదాలు కాకపోయినా మీ పాదాలు మోపితేనైనా జర భయంలో మెదిలి దవాఖాన్ల సేవలు మంచిగా చేస్తారు చూడురి సారు అని అనుకున్నారట. ఇక దవాఖానకు పోయిన పేషెంట్ వాళ్ళు వాళ్ళ ఎంబడున్నోళ్ళు.
పండు.